నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతిదినము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృపతలంచగా మేళ్ళు యోచించగా నాగళమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా, ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. Praise the lord. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబుల్ లేఖన భాగంలో నుంచి పరమగీతములు అనబడిన కావ్య గ్రంథంలో నుండి 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా గమనించండి, 4వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములు అతడు భుజించునుగాక. Praise the lord. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. కృపామయుడైన దేవాన్ని కొందనాలు, స్తోత్రాలు తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఇందులో ఉన్నటువంటి మర్మాలు మీ కృపలో మీరు మాకు తెలియజేయండి. మాకందరికీ కావలసిన జీవాహారాన్ని మీరు అందించండి. యేసయ్య మాట్లాడుతున్న నన్ను నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క సిలువ చెంత మరుగుపరిచి మీరు మాట్లాడండి. వినుచున్న బిడ్డలకు వినగలిగిన చెవిని గ్రహించగలిగిన మనసును దయచేయండి. మమ్మల్ని అందరినీ ఆధ్యాత్మిక లోతుల్లోకి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలో నుంచి పరమగీతములు అనబడిన కావ్య గ్రంథంలో నుండి 4వ అధ్యాయం 16వ వచనం చదువుకున్నాం. ఈ 16వ వచనంలో చివరి మాట మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. నా ప్రియుడు నా ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములు భుజించునుగాక అనేటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం ప్రియులారా. పరమగీతములు అనబడినటువంటి కావ్య గ్రంథాన్ని మనం ధ్యానించినప్పుడు చాలాసార్లు దాని గురించి వ్యాఖ్యానాన్ని నేను మీకు తెలియజేశాను ప్రియులారా.
సొలొమోను మాట్లాడుతూ ఉంటాడు షూలమితితో ప్రియులారా. షూలమితి మాట్లాడుతూ ఉంటుంది సొలొమోనుతో ప్రియులారా. సొలొమోను యేసుక్రీస్తు వారికి సాదృశ్యం, షూలమితి ఎత్తబడేటువంటి సంఘానికి సాదృశ్యం ప్రియులారా. ఇక్కడ ఎత్తబడేటువంటి సంఘానికి సాదృశ్యంగా ఉన్న షూలమితి తన ప్రియుడైనటువంటి సొలొమోనుతో మాట్లాడుతుంది. ఏమనంటే, నా ప్రియుడు నా ఉద్యానవనమునకు వేంచేయునుగాక. అంటే ప్రియులారా, సంఘం మాట్లాడుతూ ఉంది, ఎత్తబడే సంఘం. నా ప్రియుడు, నా వరుడు, నా పెండ్లి కుమారుడు నా ఉద్యానవనమునకు అంటే నా సంఘమునకు వేంచేయునుగాక.
అలాగే
తర్వాత ఇంకేమంటదంటే, తనకిష్టమైనటువంటి ఫలములు భుజించునుగాక. ప్రియులారా, ఇక్కడ మన ఉద్యానవనం అంటే సంఘం. మనందరి విశ్వాసులందరినీ ప్రియులారా దేవుడు చెట్లతో పోల్చాడు ప్రియులారా. దానియేలు గ్రంథంలో కూడా అంటాడు, ఏమంటాడంటే, రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అని చెప్పేసి అంటాడు ప్రియులారా. రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అని అంటాడు ప్రియులారా. నిజంగా, ఎందుకంటే మనుషులు చెట్లకు సాదృశ్యంగా దేవుడు పోల్చినట్టుగా బైబిల్ లేఖన భావం సెలవిస్తా ఉంది ప్రియులారా. ఇక్కడ మనం గమనించినట్లయితే మనమందరం ఉద్యానవనము అంటే సంఘంలో ఉన్నటువంటి చెట్లు అయితే దేవుడు మన నుంచి తనకిష్టమైనటువంటి ఫలాలు కోరుకుంటున్నాడు ప్రియులారా. మన వృక్షం అయితే, మనం చెట్టు అయితే, మన మొక్క అయితే ప్రియులారా, దేవుని యొక్క సంఘంలో నాటబడినటువంటి చెట్లమైతే మనం ప్రియులారా మనకిష్టమైనటువంటి ఫలాలు ఫలించడం కాదు, దేవునికి ఇష్టమైనటువంటి ఫలాలు ఫలించాలని లేఖన భాగం సెలవిస్తూ ఉంది ప్రియులారా. దేవునికి ఇష్టమైనటువంటి ఫలాలు ఏంటి? దేవునికి ఇష్టమైనటువంటి ఫలాలు ఏంటి ప్రియులారా? ఒక మాట మీరు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఎందుకంటే బైబిల్లో ఉన్నటువంటి కథ ఒకటి జ్ఞాపకం చేస్తాను. దేవుడు ప్రియులారా ఒక సత్తువ కలిగినటువంటి భూమిని చూసి ఆ భూమిలో ఒక ద్రాక్ష తీగను తీసుకొచ్చి నాటాడు ప్రియులారా. తర్వాత దానికి కావాల్సినటువంటి నీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మొక్క బాగా పెరగడానికి రాళ్లను ఏర్పాటు చేసి, కలపంతా చెత్తంతా ఏర్పాటు చేసి, కలుపు మొత్తం తీయించాడు ప్రియులారా. భూమిని మంచిగా సాగు చేసి దాంట్లో నాటాడు ప్రియులారా. బురుజును కట్టించి నీటిని ఏర్పాటు చేశాడు ప్రియులారా. అంతా అయిపోయిన తర్వాత దాన్ని సాగు చేసిన తర్వాత అది ఫలించుద్దని చూస్తా ఉన్నాడు ప్రియులారా. ఫలించుద్దని చూస్తా ఉన్నాడు. ఏ రైతైనా అంతే కదా ప్రియులారా. ఎందుకంటే భూమిని సాగు చేసిన తర్వాత దాంట్లో పంట వేసిన తర్వాత పంట ఫలించే టైం దాకా వెయిట్ చేసి ప్రియులారా రోజు వచ్చే పంటను గమనిస్తూ ఆ పంట వచ్చే వరకు చూస్తూ ఉంటాడు ప్రియులారా. అలాగే ప్రియులారా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ రైతు కూడా ప్రియులారా ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష మొక్కను వేసి పంట కోసం చూస్తూ ఉన్నాడు ప్రియులారా. అతను అనుకున్నటువంటి సమయాన్ని బట్టి పంట ఫలించింది ప్రియులారా. సంతోషపడ్డాడు ప్రియులారా. ఆహా, దేవుని యొక్క అంటే సంఘం ఫలించింది అని చెప్పేసి ప్రియులారా అతను చూశాడు ప్రియులారా, ఆశపడ్డాడు ప్రియులారా. తీరా చూస్తే ఆ యొక్క ఫలాలు ప్రియులారా మంచి ద్రాక్ష కాయలు కాసింది.
కానీ ప్రియులారా, తినడానికి వీలు లేకుండా ప్రియులారా చేదు ద్రాక్షాలు కాసింది ప్రియులారా. ఒక కాయ కోసుకుని నోట్లో పెట్టుకున్నాడు, చేదుగా ఉంది ప్రియులారా. ఎంత నిరాశపడ్డాడంటే, అయ్యో దీనికోసం నేను చేయవలసిందంతా చేశానే, ద్రాక్ష తీగను, మంచి ద్రాక్ష తీగను తీసుకొచ్చానే, భూమిని సదుపాయం చేశానే, వేలు లోపల పోవటానికి మరి కలుపంతా తీయించానే, రాళ్లన్నీ ఏరించానే, మరి తర్వాత అలాగే మరి నీటి సదుపాయం కోసం బురుదును కట్టించి నీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశానే, చుట్టూ ఫెన్సింగ్ వేశానే, ఇంత చేసిన తర్వాత ఇది ఫలించుద్దని చూస్తే ఫలించింది కానీ మంచి ద్రాక్షాలు ఫలించలేదని చెప్పేసి ప్రియులారా చాలా బాధపడ్డాడు ప్రియులారా. నిజంగా ఆ విషయంలో మనం ఆలోచిస్తే దేవుడు మనకు కూడా ఎన్నో మంచి సదుపాయాలు చేశాడు ప్రియులారా. ఒక మంచి భార్యని ఏర్పాటు చేశాడా? ఒక మంచి భర్తను ఏర్పాటు చేశాడా? పిల్లల్ని ఏర్పాటు చేశాడా? ఉద్యోగాలు ఏర్పాటు చేశాడా? వ్యాపారాలు ఏర్పాటు చేశాడా? ఆరోగ్యాలు ఉంచాడా? ఇంకా ప్రియులారా ఎన్నో సదుపాయాలు, డబ్బు సంపాదించుకునేటువంటి తెలివితేటలు మనకు అనుగ్రహించాడా? ఎన్నో చేశాడు ప్రియులారా దేవుడు మనకి. ఇన్ని చేసి మన కోసం ఏం చేస్తా మనకెళ్ళి చూస్తున్నాడు? ఏమని చూస్తున్నాడు అంటే మంచి ఫలాలు నువ్వు ఫలిస్తావేమని చూస్తున్నాడు ప్రియులారా. ఆదామును సృష్టించాడు ఏదైనా తోటలో. ఆదాము చేత తర్వాత ఆ ఏదైనా తోటలో ఉన్నటువంటి జంతువులన్నిటికీ పేర్లు పెట్టించాడు. ఆదాము చేత ప్రియులారా ఆ యొక్క తోటను సేద్యం చేశాడు ప్రియులారా. ఆదాము చేత ప్రియులారా ఆ తోటను కాపు కాయించాడు ప్రియులారా. ఆదాముకి మరి ఒక్కడే ఉంటున్నాడని చెప్పేసి ఒక అంటే భార్యని తోడుగా ఉండేటువంటి ఒక సహచరుడిని కూడా తయారు చేశాడు ప్రియులారా. ఎన్నో చేశాడు ప్రియులారా. ఆదాము రోజు వచ్చి ఆదామును కలుసుకునేవాడు, రోజు వచ్చి ఆదాముతో మాట్లాడేవాడు, రోజు వచ్చి ప్రియులారా ఆదాముతో కలిసి తిరుగుతూ ఉండేవాడు. 100 సంవత్సరాలు దేవుడు అతనితో స్నేహం చేశాడు, అతనితో అతని భార్యతో ప్రియులారా. 100 సంవత్సరాల తర్వాత సాతాను యొక్క మాట విని వాళ్ళు చేసింది ఏంటి? దేవుని మాటను ధిక్కరించారు ప్రియులారా. వాళ్ళు సాతాను మాట విన్నారు ప్రియులారా. దేవుని యొక్క మాటను ధిక్కరించి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాన్ని చేశారు ప్రియులారా. మరి 100 సంవత్సరాలు దేవునితో జీవించినటువంటి ఆదాము హవ్వలు కూడా ప్రియులారా దేవుని యొక్క సృష్టిని గమనించకుండా, దేవుడు చేసినటువంటి మేలులు గమనించకుండా ప్రియులారా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేశారు కదా వాళ్ళు. దేవుని యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలాన్ని ఫలించారు కదా. మరి అలాగే ప్రియులారా అబ్రహాము దగ్గర నివసించి, అబ్రహాము పెంపకంలో నివసించి, అబ్రహాము దగ్గర ఉంటూ, అబ్రహాము దగ్గర తింటూ, అబ్రహాము దగ్గర సంపాదించుకొని ప్రియులారా అవకాశం దొరికినప్పుడు ప్రియులారా సొదొమ గొమొర్రా పట్టణం వెళ్ళి అబ్రహాంకు వ్యతిరేకంగా ప్రియులారా దూరంగా ప్రియులారా అక్కడ మరి అతను స్థిరపడ్డాడు లోతు ప్రియులారా. అతను ఫలించింది ఏంటి ప్రియులారా? అతను ఫలించింది ఏంటి? 3.5 సంవత్సరాలు యేసు ప్రభువారితో జీవించినటువంటి ఇస్కరియోతు యూదా అతను చేసింది ఏంటి ప్రియులారా? అతను చేసింది ఏంటి? ఇస్కరియోతు యూదా శపించబడ్డాడు, లోతు కుటుంబం శపించబడింది, ఆదామవ్వలు శపించబడ్డారు ప్రియులారా. నేను అడుగుతున్నాను, నువ్వే ఫలాన్ని ఫలిస్తా ఉన్నావు? దేవుని సంఘంలో నాటబడినటువంటి వృక్షాన్ని వేరా నువ్వు? దేవుని సంఘంలో నాటబడినటువంటి చెట్టు వేరా నువ్వు? అయితే దేవుడు నీ దగ్గర నుంచి మంచి ఫలాన్ని కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. మంచి ఫలాన్ని కోరుకుంటా ఉన్నాడు, మంచి ఫలాన్ని కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. మరి నీ పరిస్థితి ఏంటి ఒకసారి నువ్వు ఆలోచించు ప్రియులారా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను.
యేసు ప్రభు వారు ప్రియులారా చూడండి, ఆ మాట చదువుకుందాం. బైబిల్ లేఖన భాగంలో నుంచి ఆ మాట చదువుకుందాం ప్రియులారా, గమనించండి. మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. 12వ వచనాన్ని చదువుకుందాం. మరునాడు వారు బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని చెప్పేసి వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఎలా అనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికి కాపు కాయకుందువుగాక అని చెప్పెను. ప్రియులారా, మీరు గమనించండి, యేసు ప్రభు వారు తన శిష్యులు తీసుకొని బేతనీ నుండి యెరూషలేము వెళ్తున్నారు. మధ్యలో నడుచుకుంటూ పోయేటప్పుడు ఆకలి అయింది ఆయనకి. ఆకలి అయితే దారి పక్కన ఒక అంజూరపు చెట్టు కనపడింది. దారి పక్కన అంజూరపు చెట్టు కనపడితే ప్రియులారా, ఆ అంజూరపు చెట్టు దగ్గరికి ఏమన్నా ఆ తినటానికి కాయలు ఉంటాయేమని చెప్పేసి వెళ్ళాడు ప్రియులారా. దారి పక్కన అంజూరపు చెట్టు ప్రియులారా, కానీ ఆయన పోయినప్పుడు ప్రియులారా దానికి ఆకులు తప్ప కాయలు కనపడలేదు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు ఎన్నటికీ కాపు కాయకుందుగాక అన్నాడు ప్రియులారా. ఏరు మొదలుకొని జుట్టు వరకు పైన చివరి వరకు ప్రియులారా చెట్టు తెల్లగా ఎండిపోయింది ప్రియులారా, తెల్లగా ఎండిపోయింది ప్రియులారా. అంటే ప్రియులారా, దారి పక్కన ఉన్నటువంటి చెట్టు మీద ఆయన ఏం పెట్టుబడి పెట్టలేదు. దాని మీద ఏమన్నా ఒక అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టలేదు ప్రియులారా. అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టినటువంటి అంజూరపు చెట్టు కాయలేదని చెప్పేసి, నేను చూసినప్పుడు కాయాలి, అది కాయలేదు, నా కోసం ఫలించలేదని చెప్పేసి ప్రియులారా ఆయన దాన్ని శపించాడు కదా, దాన్ని శపించాడు కదా. మరి ఎంత పెట్టుబడి పెట్టినటువంటి నువ్వు ఫలించకపోతే దేవుడు ఊరుకుంటాడు ప్రియులారా? ఎంత పెట్టుబడి పెట్టినటువంటి నువ్వు ఫలించకపోతే దేవుడు ఎలా ఊరుకుంటాడు? ఒకసారి నువ్వు ఆలోచించు, ఆలోచించు ప్రియులారా. ఇక్కడ ఈ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు దేవుడు ప్రియులారా. యేసయ్య అక్కడికి వెళ్ళాడు ప్రియులారా. చూశాడు, చూస్తే కాయలు లేవు దాని దగ్గర, పళ్ళు లేవు, ఆకులే ఉన్నాయి, ఆకులే ఉన్నాయి. చాలామంది ఈ చెట్లాగా ఉంటారు ప్రియులారా. క్రియ ఆత్మ సంబంధమైనటువంటి క్రియలు ఉండవు, దైవ సంబంధమైనటువంటి క్రియలు ఉండవు. కానీ ఊరికే డాంబికమైనటువంటి భక్తి ప్రియులారా. ఊరికే డాబు బైబుల్ తీసుకొని మేము భక్తులు అయినట్టు కనపడతా ఉంటారు. శనివారం ఆదివారం మందిరానికి వచ్చి మేము భక్తులు అయినట్టు కనపడతా ఉంటారు ప్రియులారా. అంటే వాళ్ళకేంట ఏం కావాలయ్యా వాళ్ళకంటే ప్రియులారా, దాన్ని ఏమంటారంటే అనౌన్స్మెంట్లు కావాలి, అనౌన్స్మెంట్లు కావాలి ప్రియులారా వాళ్ళకి. దేవుడు చూస్తున్నాడు, మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోయినా పర్వాలేదు అనేటువంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు కాదు ప్రియులారా. వాళ్ళు ఏంటంటే మేము మమ్మల్ని మేము ఎక్స్ప్రెస్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంలో ఉంటారు ప్రియులారా వాళ్ళు. నిజంగా ఇక్కడ మీరు గమనించండి, డాబు జీవితాన్ని దేవుడు ఒప్పుకోవట్లేదు ప్రియులారా. దాన్ని ఒక మాట అన్నాడు, ఎండిపోమన్నాడు ప్రియులారా, చెట్టు ఎండిపోయింది ప్రియులారా. మరి అది అంజూరపు పండ్ల కాలం కాదు అని చెప్పేసి అన్నాడు కదా అక్కడ. మరి అంజూరపు పండ్ల కాలం కానప్పుడు ఇది అంజూరపు పండ్ల కాలం కాదే, మరి ఇప్పుడు ఫలించదే అని యేసయ్యకి తెలవదా ప్రియులారా?
తెలుసు కదా ఆయనకి, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎరిగినటువంటి వాడు కదా, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎరిగినటువంటి వాడు కదా ఆయన ప్రియులారా. మరి ఎందుకని ఆయన ప్రియులారా మరి ఆ చెట్టును శపించాడు? ఇది అన్సీజన్ అయిన, ఒక మాట చెప్పాలంటే ప్రతి వృక్షానికి సీజన్ ఉంటుంది ప్రియులారా. ఎండాకాలంలో ఫలించేటువంటి వచ్చేటువంటి కాయలు వేరుగా ఉంటాయి, వర్షాకాలంలో ఫలించేటువంటి కాయలు వేరుగా ఉంటాయి, చెట్లు వేరుగా ఉంటాయి ప్రియులారా. అలాగే శీతాకాలంలో ఫలించేటువంటి చెట్లు వేరుగా ఉంటాయి, వచ్చేటువంటి ఫలాలు వేరుగా ఉంటాయి. ప్రతి సీజన్కి ఫలించేటువంటి చెట్లు ఉంటాయి, వచ్చేటువంటి కాయలు ఉంటాయి ప్రియులారా. అలాగే ప్రియులారా, అది ఆ సీజన్లో ఫలించలేదు, అది సీజన్ కాదది. అంజూరపు పండ్లు ఫలించేటువంటి సీజన్ కాదది, అది ఫలించలేదు. కానీ ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? ఇది సీజన్ కాకపోయినా సరే నేను చూసినప్పుడు నువ్వు ఫలించాలి, నేను చూసినప్పుడు నువ్వు ఫలించాలి ప్రియులారా. ఆయన అడుగుతున్నాడు, నాకు ఆకలి, నేను ఆకలి కొన్నాను నీ పట్ల, ఆకలైంది నాకు, నీ దగ్గరకు వచ్చే పండు ఉంటుందేమో అని చెప్పేసి నేను చూసినప్పుడు, నేను ఆశించినప్పుడు నాకు ఇష్టమైనటువంటి ఫలాన్ని నువ్వు ఫలించాలని కోరాడు ప్రియులారా. దాని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి భావం ఏంటంటే ప్రియులారా, మనం చెట్టుగా ఉంటే ఈ ప్రపంచంలో పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ఫలించాలి. నిజమే, ఇది సీజన్ కాదు ఈ ప్రపంచం పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ఫలించడానికి. ఎందుకంటే మన కుటుంబంలో రకరకాలటువంటి పాపాలు ఉంటున్నాయి, మనం పనిచేసే ఆఫీసులో రకరకాలటువంటి పాపాలు ఉంటున్నాయి, మనం తిరిగేటువంటి ప్రపంచంలో రకరకాలటువంటి పాపాలు ఉంటున్నాయి. ఈ ప్రపంచం అంతా పాపంతో ప్రియులరా అంటే కిక్కిరిసిపోతా ఉంది ప్రియులరా. పాపం నిండిపోయింది ఒక మాటలో చెప్పాలంటే ప్రియులరా. ఇటువంటి ఈ పాపంలో ప్రియులరా పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ఫలించడం చాలా కష్టమే, కష్టమే. కానీ ప్రభు నీ దగ్గర నుంచి పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని కోరుకుంటా ఉన్నాడు. హెబ్రీ రాసిన పత్రికలో అంటాడు ప్రియులారా, పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుని చూడలేడు అంటాడు ప్రియులారా. ఎందుకంటే యేసయ్య ఒక మాట అన్నాడు, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులుగా ఉండండి అన్నాడు ప్రియులారా. ఆయన పరిశుద్ధుడు కదా, మనం పరిశుద్ధులుగా ఉండాలి కదా ప్రియులారా. ఆయన పోలికలు మనలో ఉండాలి కదా ప్రియులారా, ఆయన పోలికలు మనలో ఉండాలి కదా. ఇప్పుడు ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఉన్నప్పుడు, పుట్టినప్పుడు ప్రియులారా, తండ్రి పోలికో తల్లి పోలికో వచ్చింది అనుకోండి, వస్తే మనం ఏం చేస్తాం ప్రియులారా? అమ్మో మా నాన్న పోలిక వచ్చింది నాకు, లేకపోతే మా అమ్మ పోలిక వచ్చింది నాకు అని మనం బాధపడతామా ప్రియులారా? మీరు ఆలోచించండి, మనం బాధపడతామా? మా అమ్మ పోలిక వచ్చింది నాకు అని చెప్పేసి మనం సంతోషపడతాం ప్రియులారా. మా నాన్న పోలిక వచ్చింది నాకు అని మనం సంతోషపడతాం ప్రియులారా. మీరు ఆలోచించండి ప్రియులారా. ఎందుకంటే మన తండ్రి అయినటువంటి దేవుని పోలిక మన దగ్గరకు రావాలి కదా. మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క పోలిక మనకు రావాలి కదా ప్రియులారా. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులంగా ఉండాలని లేఖన భాగం సెలవిస్తా ఉంది ప్రియులారా. పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని నువ్వు ఫలించాలని లేఖన భాగం సెలవిస్తా ఉంది ప్రియులారా. పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని నువ్వు ఫలించాలి.
పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని ఫలించాలని దేవుడు నీకెళ్ళి చూస్తా ఉన్నాడు ప్రియులారా. దేవుడు నీకెళ్ళి చూస్తా ఉన్నాడు ప్రియులారా. 500 సంవత్సరాలు జీవించిన తర్వాత వచ్చి ప్రియులారా నోవాహుతో దేవుడు మాట్లాడాడు. ఈ తరము వారిలో నువ్వు నిందారహితుడు అని మాట్లాడాడు ప్రియులారా. నిజమే, మరి ఈ తరము వారిలో ఆయన నిందారహితుడు ప్రియులారా. 500 సంవత్సరాలు నింద లేకుండా బ్రతికాడు. మరి నీకు ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? నీకు ఒక 40 ఉన్నాయా, ఒక 50 ఉన్నాయా, 60 ఉన్నాయా, 100 ఉన్నాయా? ఇన్ని సంవత్సరాల్లో నింద లేకుండా బ్రతికినటువంటి జీవితం ఉందా నీకు? ఇన్ని సంవత్సరాల్లో నింద లేకుండా బ్రతికినటువంటి జీవితం ఉందా నీకు? ఎలా బ్రతుకుతున్నావు? నీ జీవితాన్ని ఎలా జీవిస్తున్నావు నువ్వు? నీ పరిస్థితి ఏంటి? 500 సంవత్సరాలు ప్రియులారా నోవాహు ప్రియులారా మరి నింద లేకుండా ఈ తరము వారిలో నిందారహితుడు అన్నాడు ప్రియులారా. మనమే సాకులు చెప్తున్నాం అంటే, అయ్యా మరి మా ఇంట్లో అట్లా ఉండలేకపోతున్నాం మేము పరిశుద్ధంగా, అయ్యా మా ఆఫీసులో మేము అలా ఉండలేకపోతున్నాం, అయ్యా మా వాడుకట్లో మేము అలా ఉండలేకపోతున్నాం, నా పరిశుద్ధతను జడగొడుతున్నారు, నా యొక్క పవిత్రతను జడగొడుతున్నారు, నా భక్తిని జడగొడుతున్నారని మనం సాకులు చెప్తా ఉన్నాం ప్రియులారా. ఆ తరములో ఎన్ని లక్షల మంది ఉన్నారో అంతమందిలో నోవాహు నిందారహితుడని దేవుని చేత సాక్ష్యం పొందాడు ప్రియులారా. నీ పరిస్థితి ఏంటి? నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలని పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని దేవుడు నీ దగ్గర నుంచి కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ఇంకొక మాట బైబిల్లో నుంచి చదివిస్తా చూడండి, ఆ మాట చదువుకుందాం ప్రియులారా. ఆది కాండము 19వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము 19వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో నుండి కలిగిన వారందరిని వెలుపలికి తీసుకొని రమ్ము. పిల్లలు, ఇక్కడ మీరు ఒక మాట గమనించండి. వచ్చినటువంటి దేవదూతలు లోతును అడుగుతున్నారు, ఇక్కడ ఇంకెవరైనా ఉన్నారు నీకు? పిల్లల, ఇక్కడ ఒక లెక్క ఉంది. ఏంటా లెక్క అంటే, సొదొమ గొమొర్రా పట్టణానికి నాశనం చేయడానికి పోతున్నాను అబ్రహాం నేను అని దేవుడు అడిగాడు అబ్రహాంని. అడిగితే అబ్రహాం ఏం ఆలోచించాడంటే, అయ్యో సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేస్తే దాంట్లో మరి అక్కడ మావోడు కూడా ఉన్నాడు కదా, లోతు భార్య, లోతు పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళు నాశనం అయిపోతారు కదా అని ఆలోచించి ఆయన ఒక మాట అడిగాడు తెలుగు ప్రియులారా. ఏంటదంటే, అయ్యా మరి నీతిమంతులు కూడా ఉంటారు కయ్యా, అనీతిమంతులతో పాటు వాళ్ళని కూడా నాశనం చేస్తావా అని అడిగాడు ప్రియులారా అబ్రహాము దేవుణ్ణి. అంటే దేవుడు ఏమన్నాడంటే, అబ్రహాం ఒక 50 మంది నీతిమంతులు ఉంటే నేను కాపాడతాలే రెండు పట్టణాలు అన్నాడు ప్రియులారా. అమ్మో దేవుడు 50 మంది ఉంటే కాపాడతానన్నాడు అంటే లేరేమో ఒకవేళ. మరి ఇక ఆ దేవునితో మాట్లాడి ఆ బేరాన్ని ఎక్కడ దాకా తీసుకొచ్చాడంటే 10 మంది దాకా తీసుకొచ్చాడు. అయ్యా నేను నీ ధూళినయ్యా, నీ దుమ్మునయ్యా, అయ్యా తెగించి మాట్లాడతానయ్యా, అయ్యా నన్ను క్షమించయ్యా, అది ఇది అని ఆ దేవునితో ప్రియులారా దేవుని దగ్గర బతిలాడుతూ దేవునితో చెప్పుకుంటూ ప్రియులారా ఒక 10 మంది ఉంటేనయ్యా అని అడిగాడు ప్రియులారా. 10 మంది ఉంటే కూడా నేను కాపాడుతానన్నాడు. అంటే లోతు యొక్క, అబ్రహాం యొక్క ఉద్దేశం ఏంటంటే లోతు ఒకటి, లోతు భార్య 2, లోతు ఇద్దరు ఆడపిల్లలు నలుగురు, ఇంకొక ఇద్దరు అల్లుళ్ళు వేసుకుంటే ఆరుగురు, మొత్తం వీళ్ళ కుటుంబం ఆరుగురు. అంటే మొత్తం ట్విన్ సిటీస్ మీద, సొదొమ గొమొర్రా పట్టణం మీద ఇంకొక నలుగురు ఉండరా, వీళ్ళు ఆరుగురు ఉండారుగా, ఇంకొక నలుగురు ఉండరా. మావాడు ఏంటనుకుంటున్నా, నా దగ్గర నా పెంపకం అది, అబ్రహాం ఇంట్లో పెరిగినటువంటి వాడు. అంతేకాదు 318 మందిని తయారు చేసినటువంటి వ్యక్తి నేను. మా ఇంట్లో పని వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు, మా ఇంట్లో పశువులు కూడా మోకరిస్తే, మా ఇంట్లో ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన మోకరిస్తే, ఇటువంటి కుటుంబం, ఈ కుటుంబంలో పెరిగినటువంటి వాడు అతను కనుక, ఈ కుటుంబంలో పెరిగినటువంటి వాడు అతను కనుక ప్రియులారా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే మరి ఈ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు ఇంకొక నలుగురిని తయారు చేయకుండా ఉంటాడా? నలుగురిని తయారు చేయకుండా ఉంటాడా? ఉంటారులే 10 మంది, మా వాళ్ళు ఆరుగురు ఉంటారు, ఇంకో నలుగురు ఉంటారు అని అనుకున్నాడు ప్రియులారా. అయితే అతను అన్ని సంవత్సరాలు లోతు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్న ఒక్క సభ్యుడిని కూడా, అంటే ఒక్క ఆత్మను కూడా తయారు చేయలేనటువంటి, ఒక్క మాటలో చెప్పమంటారా, ఒక మాటలో చెప్పాలంటే నీతిమంతుడే కానీ ఆత్మల రక్షణార్థమై ఒక్క ఆత్మను కూడా తయారు చేయలేనటువంటి సన్నాసి రకం అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ప్రియులారా, ఒక్క ఆత్మను కూడా దేవుని దగ్గర తీసుకొని రాలేకపోయాడు. ఎంతసేపు గవి దగ్గర కూర్చొని పంచాయతీలు చేస్తూ ఉండేవాడు ప్రియులారా. అతను బాగానే ఉన్నాడు, అతను నీతిమంతుడు అనే బైబిల్ చెప్తుంది ప్రియులారా. అతని భార్య బాగానే ఉంది, అతని పిల్లలు బాగానే ఉన్నారు, కానీ ఒక్క ఆత్మను కూడా దేవుని దగ్గర తీసుకురాలేకపోయాడు ప్రియులారా. చివరి ఫలితం ఏంటంటే లోతు కుటుంబం శపించబడిందండి. లోతు కుటుంబం శపించబడింది ప్రియులారా. దేవుడు ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా, దేవుడు నీ దగ్గర నుంచి ఆత్మ ఫలాన్ని ఆత్మల ఫలాన్ని కోరుకుంటున్నాడు ప్రియులారా. నువ్వు మారిన తర్వాత ఎన్ని ఆత్మల ప్రభు దగ్గర తీసుకొచ్చావు? నువ్వు మారిన తర్వాత ఎన్ని ఆత్మల ప్రభు దగ్గర తీసుకొచ్చావు ప్రియులారా? దేవుడు నిన్ను అడిగేది అది ప్రియులారా. దేవుడు ఇక్కడ రెండు ఫలాలు నీ దగ్గర అడుగుతున్నాడు ప్రియులారా. ఒకటి పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని అడుగుతున్నాడు. రెండోది ఏంటంటే ప్రియులారా, నీ దగ్గర నుంచి ఆత్మల భారం కలిగి నువ్వు కొన్ని ఆత్మల ప్రభువుకు అప్పగించాలని ఆత్మల సంపాదన అనేటువంటి ఫలాన్ని నీ దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ చెప్పి ముగిస్తాను నేను మీకు. ఇక్కడే విజయవాడలో మీరు ట్రైన్ ఎక్కితే ఒక 3 గంటల్లో వెళ్ళిపోతారు ప్రియులారా. ఆ ఊరు బాపట్ల, ఆ ఊరు పేరు ప్రియులారా. బాపట్లలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు శ్రీదేవి ప్రియులారా. శ్రీదేవి. స్వామి గారని శ్రీకాకుళం నుంచి ఒక ఆయన పాస్టర్ గారు ఉన్నారు ప్రియులారా. ఆయన స్టూడెంట్స్ కి మెసేజ్ ఇవ్వటం కోసమని బాపట్ల వెళ్ళాడు ప్రియులారా. 2009లో వెళ్ళాడు ఆయన. వెళ్తే ప్రియులారా అక్కడ ఆయన బోధ చెప్తా ఉండగా ఒక సన్నివేశం ఏం జరిగిందంటే, ఆ ఊళ్ళో లెక్చరర్గా పనిచేసేటువంటి బ్రాహ్మణ కుటుంబం నుంచి ఒక ఆయన దశరథరాము గారని ఆయన వచ్చి, అయ్యా మా అమ్మాయికి బాగోలేదండి, కొంచెం ప్రార్థన చేసి వద్దురు గారు రమ్మని అడిగాడు.
అడిగితే దానికి పిలిచిన ఆయన ఏమన్నాడంటే, ఆయన ఇప్పుడు రాడండి, ఆయనకు మధ్యాహ్నం క్లాస్ ఉంది, సాయంకాలం మీటింగ్కి మీ అమ్మాయిని తీసుకొని రండి, ప్రార్థన చేస్తాడు పాస్టర్ గారు అన్నారు ప్రియులారా. సరే నేను ఆయన వెళ్ళిపోయి సాయంకాలం కారులో వాళ్ళ అమ్మాయిని తీసుకొని వచ్చాడు ప్రియులారా. ఆ అమ్మాయిని ఎట్లా తీసుకొచ్చారంటే మంచం వేసి కారులో ఆ మంచం మీద పడుకోబెట్టుకొని తీసుకొని వచ్చారు ప్రియులారా. మంచం మీద పడుకోబెట్టుకొని తీసుకొచ్చారు. సరే, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వాక్యం విన్నారు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వచ్చి కూర్చున్నారు. పాస్టర్ గారు ప్రార్థన చేద్దరు గారు రండి అని చెప్పేసి అడిగారు ప్రియులారా. అడిగితే ప్రియులారా వచ్చి చూశాడు. చూసి ఆ అమ్మాయిని ఏమడిగాడంటే, అమ్మా ఏమని ప్రార్థన చేయమంటావు అని అడిగాడు పాస్టర్ గారు, స్వామి గారు ప్రియులారా. ఏమని ప్రార్థన చేయమంటావు అని అంటే ఆ అమ్మాయి ఏమడిగిందంటే, అన్నయ్య నేను కరుణామయుడి సినిమా చూసి మారు మనసు పొందాను, బైబిల్ కొనిపెట్టమంటే మా నాన్నగారు నాకు బైబిల్ కొనిపెట్టారు, బైబిల్ కొనిపెట్టమంటే మా నాన్నగారు నాకు బైబిల్ కొనిపెట్టారు, మా నాన్నగారి బైబిల్ చదువుతారు నాకు, తర్వాత నేను వింటా ఉంటాను, అప్పుడప్పుడు మాకు అనుమానాలు వస్తా ఉన్నాయి అన్నయ్య, అనుమానాలు వచ్చినప్పుడు నీకు ఉత్తరం రాస్తాం, మా జవాబులు ఇవ్వాలని అంటే ఇస్తానన్నాడు ప్రియులారా.
బయటికి
మా అమ్మ మారు మనసు పొందలేదు, మా అమ్మ కోసం ప్రార్థన చేయండి అంటే చేస్తానన్నాడు ప్రియులారా. తర్వాత మా అన్నయ్య, మా తమ్ముడు మారు మనసు పొందలేదు, ప్రార్థన చేయండి అంటే చేస్తానన్నాడు ప్రియులారా. ఆ అమ్మాయికి ఒక జబ్బు, 1000 మందిలో ఒక్కడికి వస్తుందంట ఆ జబ్బు ప్రియులారా. ఏంటి ఆ అమ్మాయికి జబ్బు అంటే, ఇక్కడ నుంచి అంటే ఈ గొంతు కాడ నుంచి పైకి పనిచేస్తుంది, ఈ గొంతు కాడ నుంచి కిందకి ఏ అవయవం పనిచేయదు ఆ అమ్మాయికి. జబ్బు మీరు గమనించండి, ఇక్కడ నుంచి పై వరకు పనిచేస్తుంది, ఇక్కడ నుంచి కింద వరకు పనిచేయదు ప్రియులారా, ఏ అవయవం పనిచేయదు ప్రియులారా. మనం ముఖం మీద ఏ వాలితే కొట్టుకుంటాం ప్రియులారా, ముఖం మీద దోమ వాలితే ఇలా తోలుకుంటాం ప్రియులారా. కానీ ఆ అమ్మాయి అలా తోలుకోవడానికి అవకాశం లేదు ప్రియులారా. ఆ అమ్మాయికి స్నానం చేయించేది వాళ్ళ తండ్రి, తర్వాత బట్టలు వేయించేది వాళ్ళ తండ్రి. ఇట్లాంటి ఈ జబ్బు ప్రియులారా పరిస్థితి ఆ అమ్మాయి ఈ జబ్బు ప్రియులారా. సరే, ఆయన మీటింగ్ అయిపోయింది, వెళ్ళిపోయింది. ప్రార్థన చేసుకుని వీళ్ళు కూడా వెళ్ళిపోయారు ప్రియులారా. మరలా ప్రియులారా అంటే 2011లో ఆ ఊరు వెళ్ళాల్సి వచ్చిందంట ప్రియులారా. వెళ్తే ప్రియులారా ఆ ఊరు వెళ్ళాడు. ఆ ఊరు వెళ్ళి అక్కడ మీటింగులో ఉంటే ప్రియులారా ఒక చిన్న పిల్లడు వచ్చి, పాస్టర్ గారు అండి మిమ్మల్ని మా అక్కాయి రమ్మంటుంది. అక్కాయి అంటే ఎవరు అని అడిగాడంట పాస్టర్ గారు. శ్రీదేవి అండి అంటే, శ్రీదేవి ఇంకా బతికే ఉందా, బా పదం అని చెప్పేసి వెళ్ళాడంట ప్రియులారా. వెళ్తే అక్కడ ఏం జరిగింది అంటే, ఆ అమ్మాయికి ఒక మంచం వేసింది ప్రియులారా, ఇంకొక మంచం పక్కన వేసిందంట ప్రియులారా. ఆ గుర్తుపట్టింది పాస్టర్ గారిని, అన్నయ్య రాండి అన్న కూర్చోబెట్టింది ప్రియులారా. కూర్చోబెట్టి చెప్పిందంట, అన్నయ్య ఈ మంచం మా నాన్నకి వేశారు, మీరు పోయిన తర్వాత మా నాన్నకి పక్షవాతం వచ్చింది, నన్ను చూసి మా నాన్నగారు రోజు ఏడుస్తూ ఉండేవాడు, ఎందుకంటే నాకు స్నానం చేసేది ఆయనే, అన్నం పెట్టేది ఆయనే, ఆ తర్వాత బట్టలు వేసేది ఆయనే, ఇక ఆయన పోయిన తర్వాత నా పరిస్థితి కూడా బాగోలేదు, మా నాన్న నన్ను చూసి రోజు ఏడుస్తుంటే నేనే ప్రార్థన చేశాను, ఏసయ్యా నేనంటే నీకు ఇష్టమేగా, మా నాన్నను తీసుకొయ్యా ప్రార్థన చేశాను, నేను ప్రార్థన చేసిన 4 రోజులకే మా నాన్న చనిపోయాడు, వారం రోజులకే చనిపోయాడు మా నాన్న అని చెప్పేసి ప్రియులారా ఆయనకు చెప్పిందంట ప్రియులారా. ఆ తర్వాత ఇంకేం ప్రార్థన చేయమంటావు అమ్మంటే, అన్నయ్య మేము సేవ చేస్తున్నాము, మా సేవ కోసం ప్రార్థన చేయమందట. ఏంటి సేవ నువ్వెట్ట చేస్తున్నావు ఏ మనసులో అనుకున్నాడట. ఈ అమ్మాయి ఎట్ట చేస్తున్న ప్రార్థన అంటే, అన్నయ్య మా నాన్న చనిపోతా చనిపోతా బ్యాంకులో డబ్బులు వేసాడు, వడ్డీ వస్తూ ఉంటుంది, మా దగ్గర గురునాథం అని ఒకడు ఉన్నాడు, వాడికి ఫ్లాట్ రిక్షా ఉంది, దాని మీద దుప్పటేసి నన్ను తీసుకొని పోయి సెంటర్లో పండుకోబెడతాడు, హాస్పిటల్ దగ్గర పండుకోబెడతాడు, ఆ తర్వాత మళ్ళా బ్యాంక్ దగ్గర పడుకోబెడతాడు, ఇంకా సెంటర్లో పడుకోబెడతాడు. ఆ దుప్పటేసి పడుకోబెడితే ఆ దుప్పటి మీద పడుకొని నేను అరుస్తా, ఏసయ్య నిజమైనటువంటి దేవుడు, ఏసయ్య నమ్ముకొని నేను అరుస్తుంటే అన్నయ్య అందరూ అడుక్కునే అమ్మాయిని డబ్బులు వేస్తున్నారు, నేను అడుక్కునే అమ్మాయిని కాదు, నేను దశరథరామ్ గారి కూతుర్ని, మా నాన్నగారు లెక్చరరు, తర్వాత మేము బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చాము, నేను యేసు ప్రభు నమ్ముకున్నా, మీరు కూడా నమ్ముకోండి, ఏసే నిజమైనటువంటి దేవుడు దీవిస్తాడు మిమ్మల్ని అరుశాను అన్నయ్య. అరుతుంటే ఇట్లా అరవగా అరవగా ఒక ఐదుగురు మారుమనసు పొందారన్నయ్య, ఐదుగురు బాప్తిసం ఇప్పించాను, మా సేవ కోసం ప్రార్థన చేయండి అందంట ప్రియులారా. ఆయనకు మతిపోయిందంట, అరే రే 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 అవునా అని చెప్పేసి సరే అనుకున్నారు, ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయారు ప్రియులారా. తర్వాత 2011 అయిపోయిన తర్వాత ప్రియులారా, తర్వాత ఒక 4 సంవత్సరాలకు మళ్ళా ఊరు వెళ్ళాల్సి వచ్చిందంట ప్రియులారా. వెళ్ళాల్సి వస్తే ప్రియులారా అక్కడ ఆయనకి మెసేజ్ ఉంది, స్వామి గారికి మెసేజ్ ముందు ఒక సాక్ష్యాన్ని పెట్టారట, ఒక ఒక పాస్టర్ గారు సాక్ష్యం చెప్పడానికి. ఈ సాక్ష్యం చెప్పడానికి లేచినటువంటి వ్యక్తి అక్కడ నిలబడి, మా ఆత్మీయ తల్లికి బోధ చేసినటువంటి పాస్టర్ గారి ముందు నేను సాక్ష్యం చెప్పడం నా అదృష్టం అన్నాడంట ప్రియులారా. అప్పుడు స్వామి గారికి ఐడియా వచ్చిందంట, ఆత్మీయ తల్లి అంటే శ్రీదేవి మీ ఆత్మీయ తల్లి అని అడిగాడంట ప్రియులారా. అవునండి అని అంటే, శ్రీదేవి బ్రతికే ఉందా అంటే లేదండి, చనిపోయి 6 నెలలు అవుతుంది, చనిపోయిందండి శ్రీదేవి. ప్రియులారా అతను చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఆమె 6 నెలలు చనిపోయి ప్రియులారా, ఈ అమ్మాయి చనిపోయాలకే 800 మందికి బాప్తిసం ఇప్పించిందంట ప్రియులారా. తర్వాత 14 ఒక ఫుల్ టైం వర్కర్స్గా తయారు చేసిందంట సేవకులను ప్రియులారా. ప్రియులారా మీరు ఆలోచన, ఒక్క విషయం చెప్తాను నేను మీకు. ఈ పీక కాడ నుంచి పై వరకు పనిచేస్తుంది, ఈ కింద వరకు పనిచేయదు. ఏ అవయవం పనిచేయనటువంటి ఈ అమ్మాయి 800 మందికి బాప్తిసం ఇచ్చింది చచ్చిపోయే లోపల ప్రియులారా. తర్వాత 14 మందిని ఫుల్ టైం వర్కర్స్గా పనిచేసింది ప్రియులారా. నేను అడుగుతున్నాను, నీకు అన్నీ పనిచేస్తున్నాయిగా, పీక కాడ నుంచి కింద చేతులు పనిచేస్తాయి, కాళ్ళు పనిచేస్తాయి, తర్వాత అన్ని అవయవాలు పనిచేస్తున్నాయిగా, నువ్వు మాత్రం ఎవరిని తీసుకురావు. ఎందుకంటే పనిచేసే అన్ని లోకానికి ఉపయోగిస్తావు, పనిచేసే అన్ని సాతానికి ఉపయోగిస్తావు, పనిచేసే నీ బాడీ అంతా సాతానికి ఉపయోగిస్తావు, దేవునికి ఉపయోగం ప్రియులారా. దేవునికి ఉపయోగపడినటువంటి బాడీని కేవలం ప్రియులారా దుప్పటి మీద పడుకొని అరిసి 800 మందికి బాప్తిసం ఇప్పించింది ఆ అమ్మాయి. 800 మందికి ప్రియులారా, 14 మందిని ఫుల్ టైం వర్కర్స్గా తయారు చేసింది సేవకుల్ని. ఏది నీ ఆత్మఫలం? ఏది? ఎన్ని సంవత్సరాలు ఉంటావు? ఎన్ని సంవత్సరాలు ఉంటావట? ఎన్ని సంవత్సరాలు ఒక్కదాని ప్రార్థనకు వస్తావు? ఎన్ని సంవత్సరాలు ఒక్క కుటుంబమే ప్రార్థనకు వస్తావు? ఎన్ని సంవత్సరాలు అలా జీవిస్తారు ఆత్మల సంపాదన లేకుండా ప్రియులారా? ఒకసారి మీరు ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలు మీరు అలా ఉంటారు ప్రియులారా? మెతూషెల అనబడినటువంటి వాడు ఉన్నాడు బైబిల్లో, 969 సంవత్సరాలు బతికాడు. ఏంటి ఉపయోగం? ఇంత మంచి లేదు, ఇంత చెడు లేదు ప్రియులారా. కానీ ప్రభువు నీ దగ్గర నుంచి కోరుకునేది ఏంటంటే రెండు దాన్ని ఏమంటారంటే ఫలాలు కోరుకుంటున్నాడు. తనకి ఇష్టమైనవి ఏంటంటే, ఒకటి పరిశుద్ధత అనేటువంటి ఫలాన్ని కోరుకుంటున్నాడు, రెండు ఆత్మల సంపాదన అనేటువంటి ఫలాన్ని కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఈ రెండు ఫలాలు నువ్వు ఫలించి దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. అలాగ మనందరం ప్రియులారా పరిశుద్ధత అనే ఫలాన్ని ఫలిద్దాం, ఆత్మల సంపాదన అనే ఫలాన్ని ఫలిద్దాం. అలాగ మనం ఉండి దేవుని యొక్క రాజ్యానికి వెళ్దాం ప్రియులారా. దేవుడి మాటలు దీవించును గాక, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.